ఎంతసేపు వేచున్నా అతను రాకపోయినందువల్ల ఆమె హృదయం తహతహా కొట్టుకుంది. అతను అనవసరంగా దేవసుందరి వలలో చిక్కుకుని సర్వనాశనం కాకుండా కాపాడడానికి ఆమె కంకణం కట్టుకుందే కాని అది నెరవేరగల విధానం ఆమెకు తెలియక ఆవేదన పడుతూ సాంకేతిక స్థలమైన కొలను దగ్గర వేచుండగా వినిపించిన అడుగుల చప్పుడు వల్ల ఆమెకు ప్రాణం లేచొచ్చినట్లయింది. ఆ వచ్చే వ్యక్తి యువరాజే అయ్యుంటాడని ఆమె ఆశతో అటు చూసింది. దూరపు వ్యక్తి క్రమంగా నడిచి దగ్గరవుతున్న కొద్దీ ఆమెకు ఆశ సన్నగిల్లింది. వాడెవడో బిచ్చమెత్తుకునే ఫకీరై ఉండడం తిలకించి నిరాశపడింది. యువరాజు ఎందుకు రాలేదో ఆమెకు అర్థం కాలేదు. తానక్కడ యువరాజు కోసం వేచున్న సంగతి దేవసుందరి పరివారానికి ఎవరికైనా తెలిస్తే ప్రమాదమని ఆమె భయపడుతున్న సమయంలో ఫకీరు దగ్గరగా వచ్చాడు. బహుశా అతను అక్కడ కొలంలో దప్పిక తీర్చుకోవడానికి వచ్చుంటాడని ఆమె అనుకుంది. అదే ప్రకారం ఫకీరు ఆమె ముందు నుంచి పోయి కొలంలో నీళ్లు తాగి తిరిగి వచ్చేటప్పుడు ఆమె దగ్గర ఆగాడు. కాని ఆమె అతనితో ఏమీ మాట్లాడలేదు. ఎవరికోసమో నిరీక్షిస్తున్నట్లున్నారు అని ఫకీరు ఆమెను పలకరించాడు. నీకా సంగతులన్నీ అనవసరం. దాహం తీర్చుకోవడానికి వచ్చిన వాడివి పనైంది కాబట్టి నీ దారి నువ్వు వెళ్ళు అని మంజరి నిర్లక్ష్యంగా అన్నందువల్ల ఫకీరుకు అమితమైన ఆగ్రహమే కలిగింది. అయినా అతను తన కోపమును పైకి కనపనీయక అబలకు ఉపకారం చేసే ఫకీరులను తోలనాడకు అన్నాడు. ఉపకారాలు ఏం చేయగలవు నువ్వు? తలుచుకుంటే ఏమైనా చేయగలను. ప్రేయసీ ప్రియులను కలుపుతాను. రానున్న ప్రమాదాలను తప్పించగలను. పెళ్లి కాని కన్యలకు అతి త్వరలో కళ్యాణ ప్రాప్తిని ప్రసాదించగలను అని ఫకీరు చెబుతుండగా దూరాన గుర్రపుడెక్కల చప్పుడు, ఆ వెనువెంటనే యువరాజు విజయకుమార్ ఆమెకు కూడా కనిపించాడు. ఫకీరు కూడా చూశాడు. అదుగో నా ప్రియుడే వస్తున్నాడు అని మంజరి ఆనందము పట్లే కనేసింది. అయితే మేం పోతాం అని ఫకీరు మెల్లమెల్లగా ఆ తావును వదిలిపోయాడు. కాని ఆమెకు ప్రియుడుగా వస్తున్నవాడు తన మంత్రదండమును అపహరించి తనకు పరమ శత్రువుగా ఉన్న యువరాజు విజయుడేనని గుర్తించాడు. అందువల్ల వెళ్ళిపోయినట్లుగా నటించాడే కాని నిజంగా వెళ్ళిపోకుండా ఒక పొదచాటున నక్కుండి గమనిస్తున్నాడు. అంతవరకు అతనితో ఏమేమో చెప్పాలని, ఎన్నెన్నో మాట్లాడాలని తహతహలాడిన మంజరికి యువరాజు దగ్గరగా వచ్చి గుర్రమును దిగేటప్పటికీ ఎక్కడలేని సిగ్గు వచ్చి పడింది. అనుకున్న దానికంటే ఆలస్యమైనందుకు క్షమించాలి మంజరి అన్నాడతను ముందుగా. ఆలస్యమైనప్పటికీ అసలొచ్చారు. ఎందుకు రాకుండా ఉంటాను? నీ సంజ్ఞ అర్థమైంది. ఆ అవకాశం కోసం ఎంత కష్టపడ్డానో మీకు తెలియదు. దేవసుందరితో మీరు వెంటనే పందానికి తలపడుంటే ఇతరులకు పట్టిన గతే మీకు పట్టుండేది. అందుకే నేను చాలా కంగారు పడ్డాను. మీరసలు ఆ పందెంలో పాల్గొనడం నాకు ఇష్టం లేదు. అనేక మంది ఓడిపోయారు కాబట్టి నీకు అటువంటి భయం ఉండడం సహజం. కానీ నా విషయంలో అటువంటిది జరగదు. నా గుర్రం బహు మేలుజాతికి చెందింది. నేను దేవసుందరిని జయించి తీరతాను. అదంతా ఒట్టి మాట. మీరు దేవసుందరిని జయించడం సర్వకల్లా. మీరెంత ప్రజ్ఞావంతులైనా, మీ గుర్రం ఎంత మంచిదైనా దేవసుందరి తంత్రంలో పడి ఓడిపోక తప్పదు.
తంత్రమా? అవును, ఆ విషయం మీకు చెప్పి మిమ్మల్ని ప్రమాదం నుంచి రక్షించడానికే పందానికి మూడు రోజులు గడువు కోరవలసిందని సంజ్ఞ చేశాను. నా యందు నీకుండే, మీకు కూడా ఉంటే నా ప్రేమను శంకిస్తున్నావా? ఆమె బదులు చెప్పలేదు. నువ్వు కూడా మౌనంగా ఉంటే ఇంకా అనుమానిస్తున్నావని భావించవలసి ఉంటుంది. రాకుమారులు ఆడి తప్పరనుకుంటాను. అది నా విషయంలో మరింత సత్యం. మీరు పందెంలో పాల్గొనడం నాకిష్టం లేదు. ఆ మాట చెప్పొద్దు. దేవసుందరి పొగరు అణిచి తీరాలి. ఆమెను ఓడించి ఆమెచే బంధితులైన వారినందర్నీ విడిపించాలి. ఇది నా ప్రతిజ్ఞ. అంతేగాక ఆమెకు మాటిచ్చి తిరిగి పోవడమన్నది నా మతానికి విరుద్ధం అని విజయుడు దృఢ నిశ్చయంతో అన్నందువల్ల అతన్ని ఆ ప్రయత్నం నుంచి వారించడం అసంభవమని ఆమె తెలుసుకుంది. సరే, నేను చెప్పే విషయం బాగా వినండి. దేవసుందరి ఇంతవరకు ఓడించిన వారిని తన ప్రతాపం వల్ల గాని తన గుర్రం యొక్క ప్రతాపం వల్ల గాని ఓడించలేదు. ఆమె కేవలం ఒకానొక మోసం వల్ల అందరినీ ఓడించింది. వారి ఆస్తులన్నీ తాను పొంది అంత ధనికురాలైంది అని మంజరి చెప్పిన మాటలు విని విజయుడు విభ్రాంతుడయ్యాడు. మోసమా అని ఆశ్చర్యంతో అడిగాడు. అవును, ఆమె చేసిందంతా కేవలం మోసం. ఏంటది? నేనా మోసం నుంచి తప్పుకోగల మార్గం లేదా? ఉంది. దానిని చెప్పడానికే మనం ఇలా కలుసుకోవాలని మీకు సంజ్ఞ చేశాను. కానీ ఏంటి సందేహం? తన రహస్యాన్ని నేనిలా మీకు చెప్పినట్లు తెలిస్తే దేవసుందరి నా ప్రాణం తీస్తుంది. అయినా మీ అందుండే అనురాగం వల్ల మీరు ఆమె కోడి సర్వనాశనం కావడం ఇష్టం లేక ఇటువంటి సాహసానికి పూనుకుంటున్నాను. మన రహస్యం పరమేశ్వరుడికైనా తెలీదు. దేవసుందరి నిన్నేమీ చేయలేదు. ఫలితాఫలితాలు యోచన చేయడానికి ఇప్పుడు సావకాశం లేదు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. దేవసుందరి ఎక్కడో మత్తు కలిగించే ఒక విభూతిని సంపాదించి పెట్టుకుంది. పందెం సమయంలో పాల్గొనే ఎదుటి గుర్రం మీద చిటికెడు విభూతిని ఎవరూ చూడకుండా జల్లుతుంది. అది ఒంటికి తగలడమే తడువుగా ఆ గుర్రానికి మత్తు కలుగుతుంది. ఎంత చురుకైన గుర్రమైనా ఆ విభూది ప్రభావం వల్ల మందగించి పరిగెత్తలేనిదవుతుంది. అప్పుడు దేవసుందరికే విజయం ఖాయమవుతుంది అని మంజరి చెప్పిన దానిని విని విజయుడు తెల్లబోయాడు. అప్పుడిక దేవసుందరి జయించడం సాధ్యమనిపించి తనను ఇతరుల వల్లనే ఆమె కోడి కారాగృహం పాలు కావాలని దిగులు పడుతున్న సమయంలో మీరిప్పుడు ఆమె జరిగించే మోసమును తెలుసుకున్నారు గనుక మీరు మీ గుర్రానికి విభూది తగలకుండా కాపాడుకున్నారంటే ప్రమాదాన్ని తప్పించుకుంటారు, దేవసుందరిని జయిస్తారు. విజయునికి ఆలోచన సాగలేదు. అందుకొకటే మార్గం, మీ గుర్రాన్ని ఆపాదమస్తకం కప్పగల ఒక తోలు తొడుగును తయారు చేయించి పందెం సమయంలో ఆ తొడుగును ధరింపజేశారంటే దేవసుందరి చల్లిన విభూది మీ గుర్రం శరీరానికి తగలదు. అది తన స్వశక్తిని కోల్పోదు. తప్పకుండా మీకు విజయమునే చేకూరుస్తుంది అని మంజరి చెప్పిన ఉపాయమును వినగానే విజయుని ముఖం విప్పారింది. దేవసుందరిని జయించడం ఖాయమని సంతోషించాడు. సెలవిప్పిస్తే వెళ్ళిపోతాను. వెళ్ళిపోతావా? నేనిక్కడ మీతో ఈ విధంగా మాట్లాడుతుండడం ఎవరికైనా తెలిసిందంటే ప్రమాదం. సర్వనాశనం కావలసిన నా బ్రతుకును కాపాడవు. నీ ఉపకారం జన్మ జన్మలకు మరిచిపోలేను మంజరి.
మీకు ఉపకారం చేయడం నాకు నేను ఉపకారం చేసుకోవడం కంటే విశేషమేమీ లేదు. వస్తాను. పందెం అయిపోయేలోపుగా మనం మళ్ళా కలుసుకోవడం కుదరదు. సెలవు అని ఆమె అక్కడి నుంచి వెళ్ళలేక వెళ్ళిపోయింది. యువరాజు విజయుడు అశ్వారూఢుడై మరి ఒక మార్గాన్ని అనుసరించి బయలుదేరాడు. గుర్రాన్ని మెల్లగా నడిపించుకుంటూ మార్గం పొడవునా మంజరిని గురించే యోచనలు చేస్తున్నాడు. ఆమె సౌందర్య సంపదను గురించి, సద్గుణ సంపత్తిని గురించి తలపోసుకుంటూ వెళుతున్నాడు. అంతవరకు చెట్టు కొమ్మల చాటున నక్కున్న మాయల ఫకీరు యువరాజును సరిగ్గా తానున్న చెట్టు కిందకి రానిచ్చి ఆ వెంటనే అతని మీద కురికాడు. విజయకుమార్ మొదట విభ్రాంతుడై వెంటనే తన మీద పడ్డవాడు మాయల ఫకీరని తెలుసుకుని మహోగ్రుడై, ఓరి వంచకుడా, నీకోసమే ఇంతకాలం నుంచి వెతుకుతున్నాను. మా నగరంలో ప్రవేశించి ఇరువురు స్త్రీలను నా చెలికాడు కోలాహలాన్ని అపహరించుకుపోయిన నువ్విప్పుడు నీ అంతట నువ్వే నా చేతుల్లో చిక్కావు అంటూ గుర్రం మీద నుంచి కింద కురికి అతనితో కలియబడగా, మూర్ఖుడా, నాకు చిక్కి నేను చిక్కానని సంతోషపడుతున్నావా? ఇప్పుడు చూడు నీ గతి ఏమవుతుందో. నా మంత్రదండాన్ని అపహరించిన వాణ్ణి వదిలిపెడతాననుకున్నావా అని మాయల ఫకీరు యువరాజు కంఠం పట్టుకుని పిసగబోతుండగా యువరాజు గిజగిజా కొట్టుకుంటూ దుర్మార్గుడైన మాయల ఫకీరు చేతుల్లోంచి తప్పించుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాడు. దేవసుందరి చెలికత్తెలలో మంజరి, మనోరమలు ముఖ్యులు. దాపరికం లేకుండా ఆ ఇద్దరూ ఒకరి ఆంతర్యాన్ని ఇంకొకరితో చెప్పుకోవడం, అవసరమైనప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండడం కద్దు. కానీ యువరాజు విజయకుమార్తో పరిచయం కలిగినప్పటి నుంచి మంజరి తన విషయంలో అదో మాదిరిగా ఉండడం గురించి మనోరమ అనుమానించకపోలేదు. స్నేహితురాలు తన దగ్గర ఏదో దాస్తోందనే తప్ప మనోరమకు ఇతర వివరాలేమీ తెలియవు. అడగాలని ఆమెకి ఎప్పటికప్పుడు ఆదుర్దాగానే ఉంది. కానీ అవకాశం చిక్కడం లేదు. ఆ రోజు మనోరమ మంజరి కోసం అన్ని తావులు వెతికి చివరికి భవన ఉద్యానవనంలో పట్టుకుంది. ఒక గున్నమామిడి నీడలో కూర్చుని కోసిన మల్లెలను దండగా గుచ్చుతున్న ఆమె మనసులోని ఏ మధుర భావాలో, ఏ తీయని కోరికలో మధ్య మధ్య ఆమెను పులకాంకితురాల్ని చేస్తున్నాయి. ఈ ప్రపంచంలోనే లేకుండా ఆమె ఏ స్వప్నమయ జగత్తులోనో విహరిస్తూ ఉంది. స్నేహితురాలి రాకను గమనించలేదు. వెనకపోటునే వచ్చి మనోరమ కళ్ళు మూసింది. మంజరి ఉలిక్కిపడి, ఎవరి కొంటి పనులు అంది. ఎవరా? వారే, నీ హృదయాకాశంలో వెలుగుతున్నవారు, నీ మనసును అల్లకల్లోలపరుస్తున్నవారు అని మనోరమ వికటాటహాసం చేస్తుంటే, నా మనసును ఎవరూ అల్లకల్లోలపరచడం లేదు కొంటిపిల్ల, ముందర తీ చేతులు. ఇంత మాత్రానికి అబద్ధమెందుకు? నిజం చెప్పకపోతే అసలు వదలనే వదలను. అబ్బా, ఏంటి మను వేళకోళం, కళ్ళు నొప్పి పుడుతున్నాయి, వదులమ్మా, నీకు పుణ్యముంటుంది. ఆ అలా దారికి రావాలి అంటూ మనోరమ చేతులు తీసింది. ఈనాడు పూసిన మల్లెలు మరీ ఎక్కువగా పరిమళిస్తున్నాయి చూడవే అంటూ మంజరి రెండు పువ్వులను స్నేహితురాలి ముక్కు కందించింది.
అవునవును, ఈ పూట పువ్వులు మరీ ఎక్కువగా పరిమళిస్తున్నాయి. ఎందుకో చెప్పమంటావా? చెప్పవే చూద్దాం. వాటికి ఎవరో నాదుడు లభ్యమై ఉంటాడు. వాటికి అంటున్నావు, ఇంకా ఎవరికి? నీకు కూడానా? ఆ, నాకు కూడాను. చెరువు దగ్గర ఓ రాజకుమారుడు, ఆ రాజకుమారుని దగ్గర ఓ గుర్రం. నేనే ఆ రాజకుమారుణ్ణి రహస్యంగా కలుసుకున్నానట, తెలిసిందా అని మనోరమ విరగబడి నవ్వడం వల్ల తన సంగతి ఆమె తెలుసుకున్నట్లు అర్థం చేసుకుంది మంజరి. ఏంటా మాటలు, వేళకోళంగా ఉందా ఏం? అంత కోపమైతే నేనేం మాట్లాడతానమ్మా, పోనీలే, నాకెందుకొచ్చింది. అదిగో ఆ గుర్రం ఎవరిదో చూడు, ఎంత బావుందో అని మనోరమ ఆ సమయంలో ఆ దారంట పోతున్న ఒక గుర్రాన్ని చూపింది. మంజరి గుర్తించి దాన్ని చూసి విభ్రాంతురాలైంది. ఒంటరిగా వెళుతుందేం చెప్పమా, అతను ఏమయ్యాడు అని తనలో అనుకుని, నేనిప్పుడే మళ్ళా వస్తాను, నువ్విక్కడే ఉండవే మనోరమ అని మంజరి స్నేహితురాలి మాటకి ఎదురు చూడకుండానే ఉద్యానవనానికి వెలుపల బాటగుండా ఒంటరిగా పోతున్న గుర్రాన్ని అనుసరించి పరిగెత్తింది. ఇరుపక్కలా చూసుకుంటూ వడివడిగా పోతున్న గుర్రాన్ని అందుకోలేక అలసిపోయింది. అయినా ప్రయత్నాన్ని వదలకుండా పరిగెత్తింది. ఆ గుర్రం పోయి పోయి మంజరి అంతకుముందు యువరాజును కలుసుకున్న చెరువుగట్టున నిలిచింది. మంజరిని చూడగానే ఒకసారి సకిలించి ఆమె చీరకొంగు పట్టిలాగడం మొదలుపెట్టింది. మంజరి ఆ జంతువు యొక్క భావాన్ని అర్థం చేసుకోలేకపోయినప్పటికీ అది తనకేదో ఒక విశేషమును చూపడానికి దారితీస్తోందని ఊహించుకుని ఆ తెలివైన గుర్రం ముందు దారితీయగా మంజరి దాన్ని అనుసరించింది. ఒకచోట చెట్టుకు బంధించబడున్న యువరాజు కనిపించగా ఆమె భయ విభ్రాంతురాలైంది. అతనప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని కూడా అర్థం చేసుకుంది. ప్రభూ, మీరా? మీకు ఇటువంటి దుస్థితి కలిగించిన వారెవరు అని మంజరి కంపించే గొంతుకుతో అడిగిన దానికి విజయ్ కుమార్ హీనస్వరంతో, మంజరి త్వరగా కట్లు విప్పు, క్షణం ఆలస్యమైతే నా గొంతుక ఉత్తరించుకుపోతుంది అన్న వెంటనే మంజరి వేగిరపాటుతో అతన్ని బంధించున్న తాళాన్ని విప్పింది. కొద్ది క్షణాలకు అతను ఊపిరి తీసుకుని సురక్షితుడై ఉన్న తర్వాత నాకు మీ స్థితిని తెలిపి ఈ గుర్రం ఎంతైనా ఉపకారం చేసింది. క్షణం ఆలస్యమైతే నేను ఈ లోకం వదిలిపెట్టి ఉండేవాణ్ణి. ఈ పుణ్యమంతా నీది, నీ ఉపకారం మరవలేను మంజరి. నాకంటే మీ గుర్రం చేసిన ఉపకారం గొప్పది. మీరు కొనియాడవలసింది దాన్ని కాని నన్ను కాదు. మిమ్మల్ని ఇలా బంధించిన దుర్మార్గుడెవరో చెప్పారు కాదు? వాడు మాయల ఫకీరు. మాయల పకీరా? వాణ్ణి నేను చూసుంటాను, ఎలా ఉంటాడో చెప్పండి అని మంజరి ఆదుర్దాగా అడిగిన మీదట విజయకుమార్ మాయల ఫకీరు యొక్క రూపురేఖలను గుర్తులను ఆమెకు చెప్పాడు. ఆనాడు యువరాజును కలుసుకోవడానికి ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చినవాడు మాయల పకీరేనని, యువరాజు రాకను గమనించడం వల్లనే వాడు తనను వదిలిపోయాడని చెప్పింది. వాడి వల్ల తనకు కూడా ఏదో అపకారం జరగవలసుండి తప్పిపోయినందుకు సంతోషపడింది. తనకు తెలిసింది తన అనుభవాన్ని చెబుతూ తమ నగరం వాడు ప్రవేశించి చేసిన మోసాలు, అపహరించుకుపోయిన తమ వారిని గురించిన వివరాలు మంజరికి తెలియజెప్పాడు.
తను వాణ్ణి పట్టుకోవడానికే బయలుదేరినట్లు మార్గం మధ్యంలో ఈ నగరం వచ్చిన సంగతి, ఆ మాయల ఫకీరు కూడా మంత్రదండం తన దగ్గర చిక్కుకున్న సంగతిని తెలుసుకుని దానిని తిరిగి పొందాలని తపిస్తూ దాని గురించే తననిప్పుడిలా బంధించాడని, ఆ మంత్రదండాన్ని తన దగ్గర నుంచి లాక్కుపోయాడని చెప్పాడు. ఆ మాయల ఫకీరు తిరిగి ఎప్పుడు ఎక్కడ కనిపించినా అతి జాగ్రత్తగా మసులుకోవలసిందని మంజరిని హెచ్చరించాడు. మంజరి ఆ మాయల ఫకీరు మీద అమిత ఆగ్రహావేశపరురాలై వాణ్ణి హతమార్చడానికి తానును సహకరిస్తానని మాటిచ్చింది. అంతకంటే ముందు దేవసుందరిని పందెంలో ఓడించడంలో అతి జాగ్రత్త వహించాలని హెచ్చరించింది. ఆమె చేసిన సాయం వల్ల దేవసుందరిని జయించడంలో కష్టముండదని యువరాజు మంజరికి ధైర్యం చెప్పాడు. మంచిది, ఇక త్వరగా వెళ్ళి బస చేరుకోండి, విశ్రాంతి తీసుకోండి. నా చెల్లెలు నన్ను గురించి వెతకకముందే నేను వెళ్ళిపోతాను. మీరు మాత్రం నేను చెప్పిన సంగతులన్నీ గుర్తులో ఉంచుకొని దేవసుందరికి ఇచ్చిన మాట ప్రకారం నియమిత కాలంలో ఆమెను కలుసుకుని పందెంలో పాల్గొనండి. జయం తప్పక మీకే కలుగుతుంది. నీలాంటి బుద్ధిమంతురాలి ప్రేమకు పాత్రుణ్ణైన నాకు విజయానికి లోటేమిటి? మీ పేరే విజయకుమారులు కదా అని మంజరి నవ్వుతూ వెళ్ళిపోతుంటే అతడామె చూపులకు ముగ్ధుడై క్షణకాలం తన్మయుడై ఆ తర్వాత తన గుర్రం మీద తాను బయలుదేరాడు. ఓహో, గురువులకు నమస్కారం, బహుకాలానికి దర్శన భాగ్యం, దయచేయండి స్వామి, దయచేయండి అని దేవసుందరి తమ ఇంటికొచ్చిన మాయల ఫకీరును సగౌరవంగా ఆహ్వానించి ఆసీనుణ్ణి చేసిన తర్వాత, మార్గవశాత్తు శిష్యురాలు ఎలా ఉందో చూసిపోవాలనొచ్చాను, సుఖంగా ఉన్నావు కదా? మీ అనుగ్రహం ఉంటే నాకేమీ లోటు స్వామి. మీరిచ్చిన అమోఘమైన విభూది వల్ల నాకింతవరకు తిరుగులేదు, ఉండదు. నన్ను జయించగలవారొక్కరూ లేరు. అనేక మంది యోధనాయోధులు నన్ను జయించాలనొచ్చి నా కోడి తమ సర్వస్వము నాకు సమర్పించుకుని నా కారాగృహంలో ఉంటున్నారు. మీ దయవల్ల లెక్కలేనంత ధనమును సంపాదించుకున్నాను. వేశ్యావృత్తిలో ఉండే నన్ను ఒక మహారాణిగా తయారు చేసిన వారు మీరు. ఆ విశ్వాసముంటే మాకంతే కావలసింది. ఎంత మాట స్వామి, నేను తమకి ఆజన్మాంతము రుణపడున్నాను. ఏమే, ఎవరక్కడా మంజరి అని దేవసుందరి పిలిచిన వెంటనే ఇద్దరు పరిచారకులొచ్చి చేతులు కట్టుకుని ఆమెకెదురుగా నిల్చున్నారు. మంజరెక్కడా అని దేవసుందరి అడిగింది. పువ్వులు తేవడానికి ఉద్యానవనానికి వెళ్ళుంటుంది దేవి అని ఒక పరిచారిక చెప్పింది. మంచిది, గురువులను సత్కరించడానికి పూజాద్రవ్యాలు తీసుకురండి, పండ్లు పలహారాలు అమర్చండి అని దేవసుందరి ఆజ్ఞాపించిన వెంటనే వారా పని మీద వెళ్లారు. వారితోనే దేవసుందరి కూడా వెళ్ళింది. తిరిగి ఆమె కొద్ది క్షణాల్లో పరిచారికలతో వచ్చి కొన్ని చీని చీనాంబరాలు, వెలలేని రత్నములు, బంగారు నాణెములు పసిడి పళ్ళెంలో తెచ్చి మాయల ఫకీరు ముందు పెట్టి పాదపూజాది విధులు నెరవేర్చిన తర్వాత, స్వామి, శిష్యురాలు సమర్పిస్తోన్న కానుకలను స్వీకరించండి అంది. పిచ్చిదానా, ఇవన్నీ మాకెందుకు? నీ ఆదరణతోనే మేము తృప్తులమయ్యాం.
నా తృప్తి కోసమైనా మీరు వీటిని స్వీకరించక తప్పదు. మంచిది, అలాగునే కాని. ప్రస్తుతం నేనొక తొందర పనిలో తిరుగుతున్నాను. నివాసానికి పోయేటప్పుడు తీసుకుపోతాను. అంతవరకు ఈ అమూల్యమైన కానుకలను నీ దగ్గరే ఉంచిపెట్టు. ఆతిథ్యమైనా స్వీకరించకూడదా? తప్పక స్వీకరిస్తాను అని మాయల ఫకీరు దేవసుందరి వల్ల అన్ని ఉపచారాలు పొంది ముష్టాన్నమును భుజిస్తున్న సమయంలో మంజరి లోన ప్రవేశించి మాయల ఫకీరును చూసి చూడడంతోనే నిర్విణ్యురాలైంది. మాయల ఫకీరు ఆమెను చూసి విభ్రాంతుడయ్యాడు. ఆ ఇరువురి సంగతిని గమనించని దేవసుందరి, ఏమే ఉద్యానవనానికి పువ్వుల కోసం పోయి ఇంత ఆలస్యంగా వచ్చావు అని తీక్షణంగా అడిగింది. తాను అంతకుముందు చెరువుగట్టును చూసినవాడు, యువరాజు చెప్పినవాడు ఆ మైల పకీరేనని తెలుసుకుని కంగారు పడుతున్న మంజరి యజమానురాలికి వెంటనే బదులు చెప్పలేక తొట్రుపడుతుంటే, ఈ సుందరాంగి ఎవరు అని మాయల పకీరు అడిగిందానికి, ఇదా అండి మా దాసియే, కాని నాకు ప్రాణసఖి, నమ్మిన గుండెకాయ మంజరి, చిన్నప్పటినుంచి నా దగ్గరే పెరిగింది అని గురువులకి ఎరుకుపరిచిన తర్వాత, ఏమే మాట్లాడవు, గురువులు రాక నీకు తెలీదా? భోజనానంతరం విశ్రాంతి తీసుకుంటారు. నువ్వు తెచ్చిన పువ్వులతో మృదుతల్పాన్ని అమర్చు, స్వాములకు అవసరమైన ఉపచర్యలు చెయ్యి. వీరేనా అమ్మా గురువులు? అవును. ఎందుకలా ఆశ్చర్యంగా అడుగుతున్నావు? ఆహా, వీరు మీకు గురువులని నాకు తెలియదుగా. ఎప్పటి గురువులు? ఎలా అయిన గురువులు? అదంతా నీకు అనవసరం గాని వెంటనే పోయి చెప్పిన పంచాయి అని దేవసుందరి అండంతోనే మంజరి ఇక అక్కడ నిలవకుండా వెళ్ళిపోయింది. అందగత్తి కాకుండా బహు చురుకైన పిల్ల ఉంది అని మాయల పకీరంటే, నా పరిచారికులందరిలో ఇది ముఖ్యురాలు స్వామి, మనవి చేశానుగా అంది దేవసుందరి. వివాహమైందా? ఇదివరకే చెయ్యాలనుకున్నా, కానీ దానికి ఏ మగాడు నచ్చడం లేదు. అందువల్ల దాని మొగుణ్ణి అదే ఎన్నుకొని నిర్ణయించుకోవాలని చెప్పేశాను. అది జరిగినప్పుడే దానికి పెళ్ళి. అంతలో మాయల పకీరు భోజనం ముగించుకొన్నాడు. దేవసుందరి ఆదేశించిన ప్రకారం విశ్రాంతి మందిరంలో ప్రవేశించాడు. అక్కడ తన కొరకు నానాజాతి పుష్పములతో ఒక మృదుతల్పం అమర్చబడి తయారుగా ఉండడాన్ని తిలకించి ఆనందభరితుడయ్యాడు. ఆ పాన్పుకు చేరువలోనే ఒక బంగారు పళ్ళెంలో చందన తాంబూలాదులు, అత్తరు పన్నీరులు అమర్చబడి ఉండడమును తిలకించి మరింత పరవశుడయ్యాడు. అంతలోనే ఆ మందిరంలో ఒక పరిచారిక ప్రవేశించడాన్ని గమనించి ఆమెనొకసారి తేరిపారా చూసి ఆమె మంజరిగాక మరొకతైనందుకు నిరాశపడ్డాడు. స్వామి, తమకింకా ఏమైనా కావలసుంటే ఆజ్ఞాపించండి. మీ మంజరెక్కడా అని అడిగాడు. గురువుల అవసరాలు తీర్చవలసిందని ఆమె పంపితేనే నేనొచ్చాను. మా అవసరాలు నీ వల్ల తీరేవి కావు. నువ్వు పోయి మీ మంజరిని పంపించు. సెలవీయండి స్వామి, నా వల్ల కానప్పుడు చూద్దాం. ఆ గురువుల మాటకి ఎదురు చెప్తున్నావు. మీ దేవసుందరి లాంటి వాళ్లే మా అడుగులకు మడుగులొత్తుతుంటే ఆమెకు దాసివయుండి. లేదు స్వామి. నీ పేరు? నా పేరు మనోరమ. ఆ మనోరమ, మాకధికంగా ఆగ్రహం తెప్పించక వెంటనే పోయి మా సేవలకు మీ మంజరిని పంపించు.
మంజరి మరొక ముఖ్య కార్యంలో నిమగ్నురాలై ఉంది స్వామి, అందువల్లనే నన్ను పంపించింది. ఆ ఏమంటున్నావు? గురుసేవలకు మించిన ముఖ్య కార్యం మరొకటుందా? మీ దేవసుందరి మా ఉపచర్యలకు మంజరిని నియోగించింది కాని నిన్ను కాదు. నిజమే కానండి. బదులు చెప్పి మా ఆగ్రహానికి గురికాకు. తక్షణమే పోయి మా దగ్గరికి మంజరిని పంపు. పో అని అతను అతి తీక్ష్ణంగా పలికినందువల్ల ఇంకా ఏమంటే ప్రమాదమోనని జంకి మనోరమ అక్కడి నుంచి కదిలిపోయింది. నేను ఇంతవరకు చెరబట్టి అనుభవించిన కన్యలందరికంటే ఈ మంజరి ఎక్కువ సౌందర్యవతిగా ఉంది. ఈమెను దక్కించుకోవడమే నా మగతనం. ఆమె వ్యతిరేకించినప్పుడు దేవసుందరితోనే నా కోరికను బహిరంగంగా చెబుతాను. నాకు గురుకట్నంగా మంజరిని సమర్పించవలసిందని కోరతాను. నా యందు అధిక భక్తి విశ్వాసాలు కలిగిన దేవసుందరి తక్షణం నాకు మంజరిని వశం చేసి తీరుతుంది అని మాయల పకీరు పూలపాన్పు మీద పడుకుని తనలో తాను ఉవ్విళ్ళూరుతుండగా మనోరమ తిరిగొచ్చి నమస్కరించి స్వామి అన్నంతోనే మాయల పకీరు తోకతొక్కిన తాచులా మండిపడుతూ, ఏం మంజరి రాలేదా, ఏంటి ఆలస్యం అని కళ్ళంట నిప్పులు రాలుస్తూ అడిగాడు. అలంకరణ లేకుండా సామాన్యమైన దుస్తులు ధరించి స్వామివారి సేవకు రావడానికి ఆమెకిష్టం లేనందువల్ల అమూల్య ఆభరణాలు ధరించి మంజరి ఇప్పుడు అలంకరణలు చేసుకోవడంలో నిమగ్నురాలై ఉంది. ఆలస్యానికి మన్నించవలసిందని, అలంకరణ పూర్తి కాగానే స్వామిని సేవించడానికి వస్తానని ఆమె తమతో మనవి చేయమంది. ఆహా, అలంకరణ చేసుకుంటే ఆమె అపర రంభవుతుంది. ఆ సంగతి ముందుగానే చెప్పకూడదా? మంచిది. ఆమె సందేశానికి మేం ఎక్కువ సంతోషపడుతున్నామని చెప్పు. అద్భుతంగా అలంకరించుకున్న తర్వాతనే వచ్చి మమ్మల్ని సేవించి మాకు ఆనందం చేకూర్చమను అని మాయల పకీరు మనోరమను పంపిన తర్వాత తన కోరిక నెరవేరుతున్నందుకు, మంజరి వంటి అద్భుత సౌందర్యవతి తనంతట తాను వసురాలవుతున్నందుకు తనలో తాను బ్రహ్మానందాన్ని పొందుతున్నాడు. అప్పుడే పంచభక్షములతో చేసిన బరువైన భోజనము, దానికి తోడు మృదువైన పూలపాన్పు మీద పడక, ఆ శరీర సుఖం అతనికొక విధమైన మత్తు కలిగించి అచిర కాలంలోనే నిద్రొచ్చింది. అతన గాఢ నిద్రలో గుర్రు పెడుతుండడం ద్వారం వరకు వచ్చి నిలిచిన మంజరి మనోరమలు విన్నారు. ఒకరి ముఖాలొకరు చూసుకుని సంజ్ఞ చేసుకున్నారు. మనోరమ వెంటనే కొన్ని బలమైన తాళ్లు తీసుకొచ్చింది. ఆ ఇద్దరూ లోపల ప్రవేశించి గాఢ నిద్రా పరవశుడై ఉన్న పకీరును మంచానికి అతి చమత్కారంగా బంధించారు. మంజరి అతని దగ్గరున్న మంత్రదండాన్ని నేర్పుగా సంగ్రహించింది. తర్వాత ఇద్దరూ వెలుపలకొచ్చి ద్వారమును బంధించారు. తలచిన పని నిర్విఘ్నంగా కొనసాగినందుకు సంతోషపడుతూ మంజరి దేవసుందరి దగ్గరకు పోయి, అమ్మా, గురువులు గాఢ నిద్ర పరవశులై ఉన్నారు. ప్రయాణ బడలిక వల్ల ఎక్కువగా అలసున్నారట. తమంతట తాము మేలుకొని పిలిచే వరకు ఎవర్నీ లోనికి రావద్దన్నారు. నిద్రాభంగం చేయకూడదని కఠినంగా ఆజ్ఞాపించారు అని చెప్పింది. ఓహో, అయితే మన వాళ్ళందరికీ ఆ సంగతి చెప్పి ఎవర్నీ అటు వెళ్ళనీయక ఆ ప్రాంతంలో శబ్దం చేయకుండా ప్రశాంతంగా ఉండే ఏర్పాట్లు చేయి.
చేశాందేవి, ఎందుకైనా మంచిదని వారు విశ్రమించిన మందిర ద్వారానికి తాళం వేశాను కూడా. విషయం తెలియక మీరొకవేళ అటు వెళతారేమో అని ముందుగా చెబుతున్నా. నిద్రకు భంగమైతే గురువులు ఆగ్రహిస్తారు. అవును, ఆగ్రహిస్తారు. నేనసలు అటు వెళ్ళనే వెళ్ళను. ఇంకెవరూ అటు వెళ్లకుండా గురువులకు నిద్రాభంగం లేకుండా చూసుకునే భారం నీది అని దేవసుందరి చెబుతుండగా మందిర ముఖద్వారం దగ్గర గంట మోగడం వినిపించింది. వచ్చిన వారెవరో తెలుసుకుని రావలసిందని దేవసుందరి మనోరమను పంపింది. తనతో పందానికి తిరిగి మరియొక అభాగ్యుడు బలి కావడానికి తయారై వచ్చినందుకు దేవసుందరి పరమానందభరితురాలైంది. ఆవరణలో పందానికి అవసరమైన ఏర్పాట్లన్నీ ఘనంగా చేయబడ్డాయి. నగర ప్రముఖులు, మదనసేన మహారాజోద్యోగులు మొదలైన వారు కొన్ని వేల మంది గుర్రాల పందెం చూసే కుతూహలంతో హాజరయ్యారు. గుర్రాలను వదలబోయే ముందు దేవసుందరి అందరూ వినేటట్లు యువరాజు విజయకుమారును ఇలా హెచ్చరించింది. యువరాజా, నాతో పందెం మంత్రం కాదు, మోసం లేదు. అదిగో ఎదురుగా ఇక్కడికి రెండు మైళ్ళ దూరంలో వేలాడగట్టబడిన జేబేరిని చూసావు కదా. మనిద్దరిలో ఎవరు ముందుగా గుర్రం మీద పోయి ఆ జేబేరిని ప్రేక్షక ప్రముఖులందరూ వినేటట్లు మోగిస్తారో వారు పందెంలో గెలుచుకున్నట్లు భావించబడుతుంది. ఓడిన వారు ఎటువంటి షరతులకు బద్దులు కావలసి ఉంటుందో ముందుగానే ప్రకటించబడింది. విషయమంతా నీకు పూర్తిగా అర్థమైంది కదా? ఆహా, అర్థమైంది. ఇప్పుడే మరొకసారి నిన్ను హెచ్చరిస్తున్నాను. నీ యొక్క లేక నీ గుర్రం యొక్క శక్తిలో నీకు అనుమానముంటే ఇప్పుడైనా విరమించుకోవచ్చు. నాకు ఓడి నీ సర్వస్వము నాకు సమర్పించుకుని నా చెరసాల్లో ప్రవేశించిన తర్వాత నువ్వు విచారించిన ప్రయోజనముండదు. అందువల్ల ముందుగానే మరొకసారి హెచ్చరిస్తున్నాను. అవసరం లేదు, నేనందుకు తయారుపడే ఈ పందానికి సిద్ధమయ్యాను. ఒకవేళ నువ్వే ఓడిపోవడం జరిగితే అని యువరాజు అడిగిన దానికి దేవసుందరి పకాలను నవ్వి, ఆ వేరే చెప్పాలా? నేనోడితే నా సర్వసంపదలు నీ పాదాలకు సమర్పించి నేను నీకు ఖైదునవుతాను. కానీ నువ్వు నా ఓటమిని ఆశించడం చాలా పొరపాటు అంది గర్వంగా. పొరపాటు నాదో నీదో కొద్ది క్షణాల్లో తేలిపోతుంది, ఆలస్యం దేనికి అని యువరాజు అండంతోనే అదిగో ఇప్పుడే గంట ఒకటి రెండు మూడు సార్లు కొట్టబడుతుంది. మూడోసారి గంట వినబడగానే మన గుర్రాలనిద్దరం ఏకకాలంలో వదలాలి అని చెప్పి అతనితో పాటు ఆమె కూడా గుర్రం మీద తయారుగా ఉంది. ప్రియుని యొక్క విజయం నాశించే మంజరి కూడా అక్కడ వారిలో ఒకటిగా ఉండి దేవసుందరి మోసం పారకుండా ఉండాలని ఇష్టదేవత ప్రార్థన చేస్తోంది. మూడోసారి గంట చెవుల పడగానే గుర్రములు రెండు విడువబడ్డాయి. విజయకుమార్ తన గుర్రం ఏ రంగులో ఉందో అదే రంగులో అతి స్వభావసిద్ధంగా ఉన్న ఒక సున్నితమైన చర్మంతో తయారు చేయబడిన తొడుగును తన గుర్రానికి ఆపాదమస్తకం వరకు తొడుగున్నాడని తెలుసుకోలేని దేవసుందరి యథాప్రకారం తన చేతిలో తయారుగా పట్టుకున్న విభూది పదడుగులైనా దాటకముందే యువరాజు గుర్రం మీద చల్లింది. గుర్రం యొక్క నిజ శరీరానికి ఆ విభూది సోకనందువల్ల అతని గుర్రం యథాప్రకారం దేవసుందరి గుర్రమును దాటి దౌడు తీస్తోంది.
అది చూసిన దేవసుందరి విభ్రాంతురాలై తిరిగి తిరిగి విభూతిని ఎవరో చూడకుండా ముమ్మారు చల్లింది. అప్పటికి కూడా యువరాజు గుర్రం ఆగక తన గుర్రం కంటే ముందు దౌడు తీసింది. తిరిగి మరొకసారి ఆ విభూతిని చల్లడానికి కూడా అవకాశం లేకుండా యువరాజు గుర్రం దూరమైంది. దేవసుందరి నిరాశురాలైంది. ఎన్నడూ జరగని అపజయం, అనుకోని ఆశాభంగం ఆమె శరీరమంతటా చెమటలు పోశాయి. అంతకుముందు అనేక గుర్రాలకి ప్రయోగించి విజయమును సంపాదించిన ఆ విభూది ఆనాడు ఎందుకు విఫలమైందో ఆమెకు అర్థం కాలేదు. తన గుర్రం రెండు ఫర్లాంగులైనా దాటకముందే యువరాజు గుర్రం గమ్యస్థానమును చేరడము, అక్కడ అమర్చబడున్న జయభేరిని దిక్కులు పికటిల్లేలా మోగించడమూ జరిగింది. దేవసుందరి ఓడిపోయింది, దేవసుందరి ఓడిపోయింది అని ప్రేక్షక సమూహాల్లో నుంచి వచ్చిన కేకలు మిన్నుముట్టాయి. మంజరి తన సంతోషమును తనలో ఇముడ్చుకోలేకపోయింది. చేరువలో ఉన్న మనోరమను కౌగులించుకుని యువరాజులకే విజయం, మనదే ఓడిపోయింది అంది. మదనసేన మహారాజు జయభేరిని మోగించి తిరిగొచ్చిన యువరాజుతో కరస్పర్శ చేసి, అసాధారణ ప్రజ్ఞావంతుడా, దేవసుందరి నా ప్రియురాలే అయినప్పటికీ ఆమె ఓడినందుకు నాకు విచారం లేదు. ఇంతవరకు ఎందరో యోధాను యోధులు ఆమెను ఈ పందెంలో జయించలేక భంగపడ్డారు, జైలు పాలయ్యారు. ఇంతకాలానికి ఆమెను ఓడించగలవాడువు నువ్వొక్కడు ఉన్నందుకు నాకు సంతోషమైంది. నీ మూలాన సమస్త రాజలోకానికి వన్నె కలిగింది. క్షత్రియ వంశాల కీర్తి నిలబడింది. కనుక నేనింతమందిలో నిన్ను గౌరవిస్తున్నాను అంటూ అతని కంఠమును పుష్పమాలతో స్వయంగా అలంకరించాడు. మిగిలిన వారు యువరాజును వేనోళ్ల కీర్తిస్తుండగా దేవసుందరొచ్చి అవమానంతో తలదించుకుని నిలబడింది. యువరాజా, పందెం యొక్క షరతులను అనుసరించి దేవసుందరి సర్వసంపదలు ఈ క్షణం నుంచి నీవయ్యాయి. ఆమె సంపాదించి పెట్టుకున్న ధనరాశులు, మణిమాణిక్యాది సర్వసంపదలు, దాస దాసీ జనాలు, దివ్యభవనాలు అన్నీ ఇక నీవి. వాటినన్నింటినీ ఆమె తరపున నేను నీకు స్వాధీనపరుస్తున్నాను అని మహారాజు తర్వాత సిబ్బందిని తిలకించి, భటులారా, దేవసుందరిని తక్షణమే గొనిపోయి చెరసాల్లో ఉంచండి అని ఆజ్ఞాపించాడు. వెంటనే కొందరు భటులు అదే ప్రకారం దేవసుందరిని గొనిపోయారు. యువరాజా, దేవసుందరికి ఓడి ఇంతవరకు జైల్లో ఉన్న యోధాన యోధులందరూ కూడా ఇప్పుడు నీకు బందీలు. వారిపై ఆగ్రహాను అనుగ్రహ అధికారాలన్నీ నీవి అని మదనసేన మహారాజు తిరిగి చెప్పగా యువరాజు నమస్కరించి, ఆ విషయాలన్నీ నిదానంగా యోచన చేయవచ్చు. కానీ మహారాజా, మీ నిష్పాక్షిక బుద్ధికి నేను ఎక్కువగా సంతోషపడుతున్నాను. నాచే ఓడింపబడిన దేవసుందరి మీకు ఉంపుడుగత్తె అని అభిమానం చూపక ధర్మయుక్తంగా ప్రవర్తించారు. అందుకు మిమ్మల్ని నేను ఎక్కువగా అభినందిస్తున్నాను అని కొనియాడాడు. పిచ్చివాడా, దేవసుందరి విషయంలో నేను పక్షపాతం వహించినప్పుడు నేను నా గౌరవమును పోగొట్టుకోవడమే అవుతుంది. కానీ ఎంతమంది ప్రజా ప్రముఖులు, ఉద్యోగులు నా ప్రవర్తన ఖండించి ధర్మమునే నెరవేరుస్తారు. యథార్థమును ఒప్పుకున్నాడు. మంచిదే, కాని ఇక్కడ దేవసుందరి యొక్క సర్వ సంపదలు నేను మా రాజధానికి తరలించుకుపోయేది లేదు, మాకు అవసరమూ లేదు. నేనిక్కడే ఉండి వాటిని అనుభవిస్తూ కూర్చోవడం అంతకంటే జరగని పని. నేను కార్యార్థినైపోతూ ఇక్కడ దిగి దేవసుందరి యొక్క సవాలును తెలుసుకుని ఆమెను జయించడానికి పూనుకున్నాను. జయించి తీరాను. ఇంతవరకే. అది నీ ఇష్టం. నువ్వు గెలిచి సంపాదించుకున్న సర్వసంపదలను, అధికారాలను నీ ఇష్టమొచ్చిన వారికి దారదత్తం చేసుకోవచ్చు. దేవసుందరి యొక్క ప్రధాన చెలికత్తె మంజరి అందుకు అర్హురాలని తెలిసింది. ఓ తప్పకుండా, నీ అభిష్టానికి తిరిగేముంటుంది? నువ్విచ్చే సర్వ సంపదలకేగాక నీ వంటి రాజకుమారుని భర్తగా పొందడానికి కూడా ఆమె అర్హురాలని మా నిర్ణయం అని వెంటనే మంజరి మంజరి రా, నీ సౌభాగ్యరేఖ బయటపడింది అని మహారాజు సంతోషంతో పిలిచాడే కాని మంజరి సిగ్గువల్ల ముందుకు రాలేకపోయింది.